డీటెయిల్స్ చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవడంతో ప్రజాపాలన ప్రజా విజయోత్సవ వేడుకలలో భాగంగా అమీర్పేటలో చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి తుమ్మల ప్రారంభించారు. కమ్మసంఘం భవనంలో ప్రదర్శన అమ్మకాలను ఆయన ప్రారంభించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ ఏడాది కాలంగా పలు సమస్యలు, సవాళ్లను ఎదుర్కొని విజయవంతంగా ముందుకు వెళ్తున్నట్లు మంత్రి చెప్పారు. గత ప్రభుత్వం విచ్చలవిడిగా చేసిన అప్పులతో బాధ్యత లేని పాలనలో ఖజానా ఖాళీ చేసిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఓర్పుతో, నేర్పుతో రైతన్నలతో సమానంగా చేనేత కార్మికులను కూడా అభివృద్ధి పదంలో నడిపేందుకు చర్యలు తీసుకుంటున్నారన్నారు. చేనేత కార్మికులకు ఉపాధి కల్పించేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నామని అన్నారు.
రేవంత్ రెడ్డి గారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఎంతో కృషి చేసి
కళాకారుడు.
360 రోజులు వాళ్ళకి పని కావాలి కాబట్టి తప్పకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి వస్త్ర అవసరాల్ని మన వాళ్ళ దగ్గరనే తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు జీవో ఇష్యూ చేశారు. దాన్ని అమలు చేసేదానికి కూడా కమిషనర్ గారు అన్ని శాఖల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. మన పర్మిషన్ లేకుండా ఏ ప్రభుత్వ శాఖ కూడా బయట నుంచి వస్త్రాలు కొనకూడదు. అది ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా మీ యొక్క ఉత్పత్తుల్ని తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం యొక్క ఆదేశాలు. దానికి ఎవరైనా భిన్నంగా ప్రవర్తిస్తే వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పి హెచ్చరించడం కూడా జరిగింది. తప్పకుండా మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మీ యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా, అవసరాలకు తగ్గట్టుగా భవిష్యత్తులో తప్పకుండా ఇంకా మెరుగైనటువంటి పథకాలను తీసుకొచ్చి మీకు ఎక్కడా కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితిని క్రియేట్ చేయటమే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు ఏ సమస్య ఉన్నా జగన్నాథం గారు కానీ, బాలయ్య గారు కానీ.